నమస్కారం అండి. మనమైతే ఇంట్లో దీపాలు వదులుతాం కదండి. అరటి దవ్వలు లేనప్పుడు నీటిలో దీపాలు వెలిగించడానికి ఏమిటి వాడవచ్చు, మన ఇంట్లో ఉండే వస్తువులను వేటిని వాడవచ్చు, ఎలా యూజ్ చేయాలి అనేది అయితే చూద్దామండి. నేను ఈ వీడియోలో వచ్చేసి 7 విధాలుగా 7 వస్తువులు వాడి ఈ దీపాలను అయితే వదలడానికి అయితే మీకైతే చూపిస్తున్నానండి. ముందుగా వచ్చేసి నేలను చక్కగా అలుక్కొని దాని మీద ముగ్గు పెట్టుకోవాలండి. పెట్టుకొని పసుపు కుంకాన్ని అయితే వేసుకోవాలి. నీటిని దీపాలు వదలడానికి వచ్చేసి ఇత్తడి పళ్ళెము లేదంటే స్టీల్ పళ్ళెము ఉంటుంది కదా, వాటిని వచ్చేసి పెట్టుకొని అందులో పసుపు కుంకాన్ని వేసుకొని పళ్ళెం చుట్టూ కూడా బొట్లు పెట్టుకోవాలండి. బొట్లు పెట్టుకొని అందులో అయితే నీళ్ళను వేసుకోవాలండి. దీపాలు వదలడానికి సరిపడా నీళ్ళు వేసుకుని అందులో పువ్వు రెక్కలు ఉంటాయి కదా, పువ్వు రెక్కలు వేసుకుని దేవుడికి అయితే దండం పెట్టుకోవాలండి. ఇంట్లో ఉండే వస్తువులు అంటే ఏమిటి అంటే ఇత్తడి ప్లేటు, తమలపాకు, కొబ్బరి చిప్ప, నిమ్మకాయ చెక్కలు, లేదంటే థర్మోకోల్ షీటు, లేదంటే చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదా, డబ్బా కప్పులు, లేదంటే ఏదైనా ఐస్ క్రీమ్ కప్స్ ఇలా ఉంటాయి కదండి, వాటిల్లో అయితే వెలిగించవచ్చండి. ఇది ఓన్లీ ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళ కోసమే చెప్తున్నామండి. నదికి వెళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ వస్తువులను అయితే తీసుకెళ్ళి దీపారాధన అయితే చేయవద్దు. సో మనం ఇలా చేసుకుని ఇందులో అయితే పళ్ళెంలో అయితే ఇలా పూరెక్కలన్నీ వేసుకుని దండం పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి ఒక ఇత్తడి పళ్ళెం ఉంటుంది కదా, ఇత్తడి ప్లేట్ని తీసుకుని దానికైతే బొట్టు పెట్టుకుని ఒక తమలపాకును వేసుకొని దాంట్లో అయితే ఒత్తులు వేసుకోవాలండి. ఇక్కడ నేను పెట్టుకునే ఒత్తు వచ్చేసి 33 ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేసుకున్నానండి. ఇదైతే పోలిపాడ్యంకి వెలిగించుకోవడానికి ఇలా చేసుకుని వెలిగించుకోవచ్చు. మీకైతే ఆ ఇమేజ్ని కూడా ఇక్కడ చూపిస్తున్నానండి, ఆ ఒత్తి ఎలా ఉంటుంది అనేది. నేనైతే ఈ వీడియో కూడా ముందుగా పోస్ట్ చేశానండి. దేవుడికి వచ్చేసి పసుపు, కుంకుమ, అక్షతలు, ప్రసాదం కింద వచ్చేసి మనము కిస్మిస్ లేదంటే పటిక పంచదార, బెల్లం ముక్క వీటిని పెట్టుకోవాలండి. తర్వాత దాంట్లో వచ్చేసి ఒక పువ్వును కూడా పెట్టుకొని దీపాన్ని అయితే వెలిగించుకొని గంగమ్మ తల్లికి మొక్కుతూ ఇలా దీపాన్ని అయితే వెలిగించవచ్చండి. తర్వాత వచ్చేసి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి చిప్పలను అయితే నీట్గా చేసుకొని కడుక్కొని ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకొని దానికైతే బొట్లు పెట్టుకోవాలండి. బొట్లు పెట్టుకొని అందులో పసుపు కుంకుమ వేసుకొని ఒత్తులు ఉంటాయి కదా, ఒత్తులను వేసుకుని అయితే దీపాలను వెలిగించుకోవచ్చు. కొబ్బరి చిప్పనైతే అయితే వెలిగించుకోవచ్చా, అందులో దీపాలు వెలిగించవచ్చా లేదా అంటే కొబ్బరి చిప్పల్లో వెలిగించవచ్చండి. అది ఇంట్లోనైనా నదిలోనైనా కూడా వెలిగించవచ్చు, అరటి దవ్వలు లేని పక్షంలో. ఎందుకంటే కొబ్బరి చిప్ప అనేది మనకి మట్టిలో కలిసిపోతుందండి కొన్నాళ్ళకి. సో దాన్ని అయితే వెలిగించవచ్చండి. అదైతే ఎట్టి పరిస్థితుల్లో హానికరం కాదు కాబట్టి ఇలా కొబ్బరి చిప్పలో అయితే వెలిగించవచ్చు. తర్వాత వచ్చేసి తమలపాకులో కూడా వెలిగించవచ్చండి. ఎందుకంటే తమలపాకు కూడా నీటిలో కలిసిపోతుంది, అంటే మట్టిలో కలిసిపోతుంది కాబట్టి దాంట్లో కూడా వెలిగించవచ్చండి. తమలపాకు కూడా బొట్లు పెట్టుకొని ప్రసాదం పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకుని ఒత్తులు వేసుకుని దీపాన్ని అయితే వెలిగించుకొని దాన్ని కూడా నీటిలో వదులుకోవచ్చండి. తర్వాత వచ్చేసి కప్పులు, ప్లాస్టిక్ కప్స్ అని చెప్పాను కదా, ప్లాస్టిక్ కప్స్లో కూడా దీపాన్ని అయితే ఇంట్లో వాళ్ళ కోసమే చెప్తున్నాం కాబట్టి ఇంట్లో వాళ్ళకు చేసుకోవచ్చండి. ఇలా ప్లాస్టిక్ కప్పులు ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ కప్పులు, డబ్బా కప్పులు ఉంటాయి కాబట్టి వాటిని తీసుకొని కడుక్కొని అందరూ కూడా దీపాన్ని అయితే వెలిగించవచ్చండి. దీన్ని అయితే నదిలో మట్టుగా తీసుకెళ్ళవద్దండి, ఎందుకంటే ప్లాస్టిక్ అనేది హానికరము. ఇది ఎప్పటికీ కూడా మట్టిలో కలవదు కాబట్టి వీటిని అయితే యూజ్ చేయొద్దండి. ఇది ఓన్లీ ఇంట్లో చేసుకునే వాళ్ళ కోసం మాత్రమే కాబట్టి ప్లాస్టిక్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. ఇలా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్ని కట్ చేసుకొని అడుగు భాగం అయితే ఒక బౌల్లో వస్తుందండి. ఆ బౌల్లో వచ్చిన దాంట్లో కూడా దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చండి. కాకపోతే ఈ వాటర్ బాటిల్లో వెలిగించేవైతే చాలా అందంగా కనిపిస్తున్నాయండి. మీరు కూడా చూడొచ్చు అన్ని దీపాలు కూడా ఎంత కాంతివంతంగా వెలుగుతున్నాయో అనేది. తర్వాత ఇదే వాటర్ బాటిల్కి సైడ్స్ ఉంటాయి కదా, ఆ సైడ్స్లో ఉండే వాటిల్లో కూడా కట్ చేసుకోవచ్చండి. ఇది ఒక అరటి దవ్వలా వస్తుంది. పెద్దదైతే ఎక్కువ దీపాలు వెలిగించుకోవచ్చు, చిన్నదైతే ఒక దీపము లేదంటే 3 దీపాలు అయితే వెలిగించుకొని నీటిలో అయితే వదులుకోవచ్చండి. దీనికి వచ్చేసి పసుపు కుంకుమ వేసుకుని, తమలపాకు ఉంటే తమలపాకు కూడా వేసుకొని, పసుపు కుంకుమ అక్షతలు అలాగే ప్రసాదం కూడా పెట్టుకుని పువ్వులు కూడా వేసుకుని ఒత్తులు వేసుకుని దీపాన్ని అయితే వదలవచ్చండి. కాకపోతే నేను వచ్చేసి దీంట్లో 3 ఒత్తులను పెట్టుకున్నానండి. ఒక్కొక్క ఒత్తి కూడా 11 ఒత్తుల్ని కలుపుకొని ఒక ఒత్తిగా చేసుకుని దీపాలను అయితే వెలిగించానండి. ఈ 3 ఒత్తులు కలిపి 33 ఒత్తులండి. ఎందుకంటే నేను వచ్చేసి పోలిపాడ్యంకి చేసుకోవడం కోసం అయితే వీటిని మీకైతే చూపిస్తున్నాను. వీటిని అయితే ఇమేజ్లో కూడా చూపిస్తున్నానండి. ఇవన్నీ అయితే వెలగడం కోసం వచ్చేసి హారతి కర్పూరాన్ని అయితే పెట్టుకుంటే తొందరగా వెలుగుతాయండి. ఇలా వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చండి. దీపాన్ని వెలిగించుకొని తర్వాత వచ్చేసి అక్షతలు వేసుకొని దండం పెట్టుకోవాలండి. ఇంకా వచ్చేసి గోధుమ పిండితో చేసిన ప్రమిదలు వాటిలో కూడా వెలిగించవచ్చు. ఇంకా మన ఇంట్లో స్వీట్ బాక్స్కి వస్తాయి కదా కప్స్, వాటిని లేదంటే ధూపం స్టిక్స్కి వస్తాయి కదండి, ఆ డొక్కుల్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఆ డొక్కుల్లో కూడా ఇలా ఒక తమలపాకు వేసుకొని ఒత్తులు వేసుకొని నైవేద్యం పెట్టుకొని అక్షతలు వేసుకొని పువ్వులు పెట్టుకొని దీపాన్ని అయితే వెలిగించుకొని నీటిలో పెట్టుకోవచ్చు, వదులుకోవచ్చండి. ఇందులో అయితే ఎక్కువ మంది ఉంటాం కదా, వాళ్ళు కూడా ఎక్కువ మంది అయితే పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. వీటిని కూడా వదలకూడదండి, ఎందుకంటే వాటికి కూడా ఒక ప్లాస్టిక్ పేపర్ లాంటిది అయితే ఉంటుంది కాబట్టి వాటిని కూడా వదలకూడదు. సో ఎక్కువ శ్రేష్టమైనది కొబ్బరి చిప్పల్లో వెలిగించవచ్చు. తర్వాత వచ్చేసి ఇదైతే గోధుమ పిండితో చేసిన ప్రమిదలండి. వీటిని అయితే వదలవచ్చును, ఎందుకంటే ఇవి నీటిలో మునగవు. దీపం అయితే అలా వెలుగుతూ చక్కగా వెళ్తుందండి. ఇది దీపం కొండెక్కిన తర్వాత ఇది నీటిలో ఉండే జీవరాశులకు ఆహారంగా పనికొస్తుంది. లేదంటే కొన్నాళ్ళకి మట్టిలో కూడా కలిసిపోతుందండి కొన్ని రోజులకి. అలా అయితే ఈ ప్రమిదలను కూడా వదలవచ్చండి. ఇవి కూడా శ్రేష్టమైనవి. నేనైతే ఇది రెండోసారి కూడా వెలిగించాను, ఎందుకంటే నాకు అది చాలా బాగా నచ్చాయండి ఈ ప్రమిదలు దీపాలు వెలిగించడము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
తర్వాత వచ్చేసి ఇలా దేవుడికి అయితే హారతి ఇచ్చుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please watch.